శ్రీమద్ రామాయణము బాలకాండ 51వ సర్గ. జనకుని పక్కన ఉన్న శతానందుడు విశ్వామిత్రుని మాటలు విని పరమానందభరితుడయ్యాడు. వెంటనే శతానందుడు విశ్వామిత్రుని చూచి సంభ్రమంతో ఇలా అన్నాడు. ఓ మహర్షి, శ్రీరాముడు మా తల్లి అహల్యను చూచాడా? నీవు రామునికి మా తల్లి అహల్యను చూపించావా? మా తల్లి అహల్య రామునికి అతిథి సత్కారములు చేసినదా? దైవము ప్రతికూలించడం వలన మా తల్లిగారికి జరిగిన దురదృష్టం గురించి వివరంగా చెప్పావా? రాముని అర్చించిన తరువాత మా తల్లి అహల్య మా తండ్రి గౌతముని వద్దకు వెళ్ళినదా? మా తండ్రి గౌతముడు ఆమెను స్వీకరించాడా? నా తండ్రి అయిన గౌతముడు శ్రీరాముని పూజించాడా? అతిథి సత్కారములు చేశాడా? శ్రీరాముడు నా తండ్రిని ఆదరించాడా? గౌరవించాడా? మహాత్ముడైన నా తండ్రిని శ్రీరాముడు పూజించాడా అని శతానందుడు ఆతురతతో విశ్వామిత్రుని ప్రశ్నించాడు. ఆ మాటలు విన్న విశ్వామిత్రుడు శతానందునితో ఇలా అన్నాడు. ఓ శతానంద, నేను చెప్పవలసిందంతా రామునికి చెప్పాను, చేయవలసినదంతా చేశాను. రేణుకాదేవి జమదగ్నిని చేరినట్టు నీ తల్లి అహల్య నీ తండ్రి గౌతముని చేరినది అని విశ్వామిత్రుడు శతానందునితో అన్నాడు. ఆ మాటలు విన్న శతానందుడు శ్రీరామునితో ఇలా అన్నాడు. శ్రీరామ, సకల మహిమాన్వితుడైన విశ్వామిత్రుని వెంట మా మిథిలకు వచ్చిన నీకు మా స్వాగతం. ఈ విశ్వామిత్రుడు బ్రహ్మర్షి. వీరి సాంగత్యముచే నీవు ధన్యుడవయ్యావు. విశ్వామిత్రుడు తన గురించి నీకు చెప్పి ఉండడు. ఆ మహానుభావుని గురించి నేను చెబుతాను విను. ఈ విశ్వామిత్రుడు జన్మతో క్షత్రియుడు, చక్రవర్తి, ధర్మవేత్త, సకల విద్యలను అభ్యసించాడు. శత్రువులను నిర్మూలించి ధర్మంగా రాజ్యపాలన చేశాడు. వీరి వంశం గురించి చెబుతాను విను. ప్రజాపతి పుత్రుడు కుశుడు. ఆ కుశుని కుమారుడు కుశనాభుడు. కుశనాభుని కుమారుడు గాది. ఆ గాది కుమారుడే ఈ విశ్వామిత్రుడు. అందుకే ఈయనను గాధేయుడు అని కూడా అంటారు. ఈ విశ్వామిత్రుడు వేల సంవత్సరములు రాజ్యపాలన చేశాడు. ఒక అక్షౌహిణి సైన్యముతో ఈ భూమి అంతా జైత్రయాత్ర చేశాడు. అందరు రాజులను ఓడించాడు. ఆ ప్రకారంగా నగరములు, అరణ్యములు, ఋషివాటికలు అన్నీ తిరుగుతూ వశిష్ఠుని ఆశ్రమమునకు వచ్చాడు. వశిష్ఠుని ఆశ్రమము వన్యమృగములు, ఫలవృక్షాలతో చాలా ప్రశాంతంగా ఉంది. ఎంతోమంది దేవఋషులు, దేవతలు, బ్రహ్మఋషులు వశిష్ఠుని దర్శనార్థము ఆ ఆశ్రమమునకు వచ్చి వెళుతూ ఉండేవారు. ఆ ఆశ్రమంలో ఉన్నవారికి ఈర్ష్యాద్వేషములు, కోపతాపములు, అసూయలు లేవు.
వాలికిల్లులు, వైఖానసులు ఋషులు జపములు, హోమములు, తపస్సు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఫలములనే ఆహారముగా తీసుకుంటూ, కొంతమంది కేవలం నీరు తాగుతూ, మరికొంతమంది కేవలం గాలి పీలుస్తూ తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఆ ఆశ్రమంలో ఎటు చూచినా పవిత్రత, ప్రశాంతత వెల్లివిరుస్తూ ఉండేది. అటువంటి ప్రశాంత వాతావరణంలో ఉన్న వశిష్ఠుని ఆశ్రమమునకు వచ్చాడు విశ్వామిత్ర మహారాజు. ఇది శ్రీమద్ రామాయణము బాలకాండలోని 51వ సర్గ సంపూర్ణము.